Hey guys, welcome to Telangana Inti Ruchulu. ఈ రోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నువ్వులు పల్లీలు కలిపి ఒక మంచి Healthy laddu తయారు చేద్దాము. Healthy laddu అనగానే మనకు ఓన్లీ డ్రై ఫ్రూట్స్ లడ్డు గుర్తుకొస్తుంది. అలా ఏం కాదు, నువ్వులు పల్లీలతో కూడా హెల్దీగా లడ్డు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే డైలీ ఒక లడ్డు ఇచ్చి చూడండి, చాలా హెల్దీగా ఉంటారు. ఓన్లీ పిల్లలకే కాదు, థర్టీ ఏజెస్ వచ్చిందంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తూనే ఉంటది అందరికీ. ఇంకా ఫీమేల్స్ కి అయితే సర్జరీస్ వల్ల బ్యాక్ పెయిన్ ఎక్కువే. అలాంటి వాళ్ళందరికీ డైలీ ఒక లడ్డు తిన్నామంటే చాలా హెల్దీగా ఉంటాం. ఓన్లీ మెడిసిన్సే వాడకుండా ఇవి కూడా తిన్నారనుకోండి హెల్దీగా ఉంటాము. లడ్డుని maximum ten minutes fifteen minutes లో రెడీ చేసేయచ్చు. ఇప్పుడైతే ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే ఒక పెద్ద కప్పు నిండా పల్లీలు, ఇంకో మీడియం కప్పు నిండా నువ్వులు. మనం నువ్వులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు నిండా బెల్లం వేసుకుందాము. కొలతలు కరెక్ట్ గా సరిపోతాయి. నేనైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదన్నా అవాయిడ్ కూడా చేయొచ్చు. ఓన్లీ నువ్వుల పల్లీలతో కూడా చేసుకోవచ్చు. అవి కూడా కొన్నే తీసుకున్నాను. ఇవి sunflower seeds, musk melon seeds, pumpkin seeds, బాదము. పర్టికులర్ గా ఏ డ్రై ఫ్రూట్స్ అని అవసరం లేదు, ఇంట్లో ఉన్నాయని నేను యాడ్ చేశాను. ఇంకా ఒక చిన్న కప్పు నిండా పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను నేను. లడ్డు తింటున్నప్పుడు పచ్చి కొబ్బరి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది, అందుకే యాడ్ చేశాను. రిచ్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ అనగానే ఓన్లీ బాదము, కాజు అవే గుర్తుకొస్తాయి. అలా ఏం కాదు, ఇలా మనం పల్లి నువ్వులతో కూడా చాలా హెల్తీగా లడ్డు చేసుకోవచ్చు. మనకు ఓపిక ఉండాలి కానీ టెన్ మినిట్స్ లో ఇలా లడ్డు చేసుకోవచ్చు. ఇక ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో పెద్ద కప్పు నిండా పల్లీలు వేసేసుకొని సిమ్ లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ప్రాసెస్ అంతా సిమ్ లోనే ఉంచాలండి, అప్పుడే బాగా వేగుతాయి. ఒకవేళ మీరు స్టోర్ చేసుకోవాలనుకోండి, ఇలా వేయించుకొని చేసుకుంటే ఎక్కువ డేస్ నిల్వ ఉంటుంది. అందుకే నువ్వులైనా పల్లీలైనా మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, పల్లీలు ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడైతే ఈ పల్లీలన్నీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇవి కొంచెం చల్లారాక పొట్టంతా తీసుకొని నీట్ గా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్ లో మనం నువ్వులు తీసేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. అందరికీ తెలిసిందే కదా, పాలకం ఎక్కువ, కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో. ఇలా లడ్డు అలా చేసుకొని తినలేని వాళ్ళు ఇలా కొంచెం వేంపుకొని డైలీ ఒక స్పూన్ తీసుకున్నా బాగుంటుంది. వేంపుకున్న నువ్వులు బాగానే ఉంటాయి, మరి టేస్ట్ వరస్ట్ గా అయితే ఏముండవు. ఇక అదే ప్యాన్ లో బాదం కూడా వేసుకున్నాను. ఎక్కువగా వేయించాల్సిన అవసరం ఏం లేదు ఇవి డ్రై ఫ్రూట్స్ ని. దాంట్లోనే musk melon seeds, pumpkin seeds, sunflower seeds కూడా వేసుకొని కొంచెం లైట్ గా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇవి వాష్ చేసుకున్నాను వాటర్ లో, అందుకని కొంచెం వేయించుకుంటున్నాను. నేను ముందే చెప్పినట్టు డ్రై ఫ్రూట్స్ అంత నీడేం లేదు, మీకు కావాలంటే ఉంటే యాడ్ చేసేసుకోండి, లేదంటే అవాయిడ్ కూడా చేయొచ్చు. ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో కొంచెం రెడ్ కలర్ వచ్చేసాయి ఇవి. ఇంకా వేయించుకున్న ఈ సీడ్స్ ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము, చల్లారనిద్దాము. ఇంకా కొబ్బరి కూడా తీసుకున్నాం కదా, అది కట్ చేసుకొని పీసెస్ లాగా చేసేసుకొని అది కూడా దూరంగా వేయించుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి కదా, అందుకని కాసేపు ఎక్కువ వేయించుకుంటున్నాను డ్రై అయ్యేంత వరకు. పచ్చి కొబ్బరి లేకపోతే డ్రై కోకోనట్ అయినా యూజ్ చేయొచ్చు. ఇక మనం ముందుగానే పల్లీలు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాము. ఈ పల్లీల దాంట్లోనే మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది కూడా వేసుకుంటున్నాను. ఇక ఇవి రెండు కలిపి మిక్సీ వేసుకున్నాము. ఇది మరీ మెత్తగా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా ఒక బౌల్లోకి పెట్టుకొని అదే మిక్సర్ జార్ లో ఇంకా డ్రై ఫ్రూట్స్ ప్లస్ నువ్వులు ఉన్నాయి కదా, మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాము, అవి కూడా వేసేసుకొని సెకండ్ టైం మిక్సీ కొట్టేసుకుంటే సరిపోతుంది. పొడి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది కూడా డ్రైగానే ఉంది పొడిలాగా. ఇది కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాము. నెక్స్ట్ ఒక పెద్ద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఇక్కడ మెయిన్ గా చెప్పాల్సింది ఏంటంటే బెల్లం వద్దనుకున్న వాళ్ళు మాత్రం తాటి బెల్లమైనా యూజ్ చేయొచ్చు, లేదంటే డేట్స్ ఉంటాయి కదా వాటితోనైనా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ బెల్లంలో ఒక టీ గ్లాస్ వాటర్ వేసాను నేను. ఈ బెల్లం అంతా కరిగినాక కాసేపు ఉంచేసి ఇది వడగట్టుకోవాలి, ఎందుకంటే ఏమైనా నలకలు గిట్లా ఉంటే వెళ్ళిపోతాయి, జాలి పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ లో వేసేసి బాగా మరగనిచ్చుకోవాలి పాకం వచ్చే వరకు. మరీ ముదురు పాకం కానీ లేత పాకం కానీ అవసరం లేదు, కొంచెం బెల్లం మొత్తం కరిగి కొంచెం గట్టిపడే వరకు ఉంటే సరిపోతుంది. ఇంకా నేను దాంట్లోకే ఇలాచీలు ముందుగానే దంచేసి పెట్టుకున్నాను, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలాచీ పౌడర్ అనేది బెల్లం పాకంలో వేసుకుంటే ఈ టైంలో వేసుకుంటే చాలా టేస్టీగా స్మెల్ బాగా వస్తుంది. ఇక నేను టూ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను ఈ లడ్డు ఒక వన్ మంత్ వరకైనా స్టోర్ ఉంటుందని చెప్పేసి ఇలా చేస్తున్నాను, పాకం పడుతున్నాను. మీరు లేదు ఇన్స్టెంట్ గా తినాలని అనుకున్నప్పుడు మిక్సీ జార్ లోనే బెల్లం కూడా వేసేసుకొని ముద్దలు కట్టేసుకోవచ్చు లడ్డులాగా. అలా కూడా టేస్ట్ ఉంటుంది, కానీ నిల్వ ఉండదు కదా చాలా రోజులు, అందుకని నేను ఇలా పాకం పడుతున్నాను. ఇప్పుడు అయిందా లేదా అని టెస్ట్ చేసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసేసుకొని దాంట్లో వేసాను. చూసారు కదా, ఆ బెల్లం అనేది ముద్దలాగా వచ్చేస్తుంది చేతికి అంటుకుంటూ, ఇలా సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగానే రెడీ చేసుకున్న పౌడర్స్ ఉన్నాయి కదా, నువ్వుల పౌడర్ అండ్ ప్లస్ పల్లీల పౌడర్ ఉంది కదా, అవి రెండు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని అవన్నీ కలిసే వరకు కొంచెం కలబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా చల్లారనివ్వాలి, ఎందుకంటే వేడిగా ఉంటే మనకు లడ్డు కట్టడం రాదు కదా, చల్లారనిచ్చుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ పౌడర్స్ కి ఈ బెల్లం పాకంకి కరెక్ట్ గా సరిపోయింది. నెయ్యి కూడా వేసాం కదా, కడాయికి అంటుకోకుండా నీట్ గా వచ్చేస్తుంది చూడండి. నేనైతే మంత్కి ఒకసారైనా చేస్తాను, అయిపోగానే లడ్డూలు అయిపోగానే మళ్ళీ చేస్తూనే ఉంటాను. ఇంకా నాకే కాదు, చాలా మందికి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు మా రిలేషన్స్ కి కూడా చేసి పంపిస్తాను అప్పుడప్పుడు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు ఇది. చూడండి మొత్తము గట్టిగా అయిపోయింది. ఇంకా లడ్డు లడ్డూలు చుట్టేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్ కొలతలతో వచ్చింది. మనం ఏం పెద్దగా కొలతలు పెట్టి తీసుకోలేదు, అయినా పర్ఫెక్ట్ గా వచ్చేసింది. లడ్డు చేయడానికి ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, పర్ఫెక్ట్ లడ్డు రెడీ అయిపోయింది. లడ్డు కట్టడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. ఎప్పుడు చేయని వాళ్ళు కొత్తగా చేసుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. మన పిల్లలకి డైలీ పాలు ఇస్తాము, ఎందుకంటే హెల్దీగా ఉంటారని చెప్పేసి.
పాలకన్నా ఎక్కువ రెట్టింపు ఉంటుంది కాల్షియం కూడాను నువ్వులలో. మన అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళకి చాలా హెల్దీగా స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు, మనకు అంత సినిమా లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం తినే కెమికల్స్ ఫుడ్ అలా ఉంటుంది కదా, ఇంకా అది సరిపోదని చెప్పేసి మనం అన్ని బయట ఫుడ్స్ తింటాం కదా ఎక్కువ, అవి తినకుండా ఉండలేము. సో ఇలాంటివన్నా అప్పుడప్పుడు చేసేసుకొని డైలీ ఒకటి అలా తిన్నామంటే చాలా హెల్దీగా ఉంటారు. చిన్నపిల్లలు కానీ, లేకపోతే టీనేజ్ అమ్మాయిలకు కానీ, లేకపోతే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఇలా ఇవ్వచ్చు ఒక లడ్డు అలా. ఇంకా షుగర్ అలా ఉన్న వాళ్ళకి మాత్రం మనం బెల్లం యూజ్ చేయకపోతే సరిపోతుంది. చాలా మంది పిల్లలు వీక్ గా కనిపిస్తారు, అలా అని చెప్పేసి హెల్దీ ఫుడ్ పెడితే తింటారా? అసలు తినరు. ఓన్లీ ఫాస్ట్ ఫుడ్స్ కి అలవాటు పడిపోయి ఉన్నారు బాగా. అలాంటి వాళ్ళందరికీ డైలీ ఒకటి అలా ఇచ్చేస్తే చాలా హెల్దీగా ఉండిపోతారు పిల్లలు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ లో చెప్పండి.